నమస్తే, పాలకోడేరు న్యూస్కు స్వాగతం. నేను మీ సురేష్. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా క్రమం తప్పకుండా పాలకోడేరు గ్రామం చినలోగిల్లిలో శ్రీ మహాలక్ష్మి హేసరీస్ గాదిరాజు కృష్ణంరాజు బాబు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, జనరేషన్ ఎంత మారినప్పటికీ సాంప్రదాయాలను మర్చిపోకుండా క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు ఇలా నిర్వహించుకోవడం, కుటుంబ సభ్యులతో కలిసిమెలిసి గడపడం ఎంతో ఆనందంగా ఉందని వ్యక్తం చేశారు. సంక్రాంతి గొబ్బెమ్మలు, భోగిమంటలు, రంగవల్లులతో వేడుక నిర్వహించారు.
కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గట్టిగా. ఆ?
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు. నీతి నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
గంటా తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే, చెప్పలేని బంధమాయే, వయసే
అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఓయ్ కొత్త ధాన్యాలతో కోటి పంచాలతో ఊరేగు పొంగుతుంటే
అలాగే తెలుగు ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంటింటా
మా చిన్నలోగిళ్ళ దగ్గర పాలకోడేరు చిన్నలోగిళ్ళలో క్రమం తప్పకుండా ప్రతి ఏటా ఈ సంక్రాంతి సంబరాలు వైభవంగా చేసుకోవటం మాకు ఆనవాయితీగా వస్తుంది.
పేరంటం.
ఇలా మా కృష్ణరాజు గారు, బాబు గారు ఇంటికాడ, మా చిన్నాన్నగారి ఇంటికాడ క్రమం తప్పకుండా చేసుకోవటం ప్రతి సంవత్సరం ప్రతి ప్రతి ఏటలాగే ఈ ఏడు కూడా కరోనా ఉన్నా అలాగే కుటుంబం అంతా బయట నుంచి వచ్చి, అలాగే మేము బెంగళూరు నుంచి, అలాగే హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ క్రమం తప్పకుండా చేసుకోవటం బాగా ఆనందంగా ఉంది. తెలుగు సంస్కృతి సంప్రదాయాలు ఏమీ మర్చిపోకుండా ప్రతి ఏటా ఇలా చేసుకోవటం, కుటుంబ సభ్యులతో అంతా వచ్చి మేము చేసుకోవటం మాకు బాగా ఆనందంగా ఉంది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.